కొన్ని శతాబ్దాలకు పాఠ్యాంశం గాంధీజీ. 1948 జనవరి 30న గాంధీజీ భౌతికంగా తన తనువును వదిలి అస్తమించారు. కానీ నేటికి ఆధునిక ప్రపంచ పటానికి పాఠ్య పుస్తకమై సత్యప్రకాశంతో అహింస వినీలాకాశంలో విశ్వశాంతి పరిమళాలను వెదజల్లుతూనే ఉన్నారు. కొన్ని కోట్ల గుండెల్లో ప్రేమ యుద్ధం చేస్తూ తన చిరునవ్వుల సాక్షిగా మానవత్వమై ఉదయిస్తూనే ఉన్నారు. ఈ ప్రభావం మరియు ఈ ప్రభావం ఇంకా కొన్ని శతాబ్దాలు కొనసాగుతూనే ఉంటుంది. అందుకే సీతారామ శాస్త్రి గారి కలం గాంధీ తత్వమై అక్షర జలపాతాన్ని భరతమాత తరాతను మార్చిన విధాతరా గాంధీ, తరతరాల యమయాతనం తీర్చిన వరదాతరా గాంధీ, గుప్పెడి ఉప్పును పోగేసి నిప్పుల ఉప్పెనగా చేసి దండి యాత్రనే దండయాత్రగా ముందుకు నడిపిన అధినేత, సిసలైన జగజ్జేత, పదవులు కోరని పావనమూర్తి, హృదయాలేలిన చక్రవర్తి అంటూ ప్రేరణాత్మకంగా కురిపించింది. మనపై ప్రతి సంవత్సరం జనవరి 30న మన దేశమంతటా అమరవీరుల దినోత్సవంగా జరుపుకుంటూ స్వాతంత్ర సంగ్రామంలో తమ ప్రాణాలను త్యాగం చేసిన మహానుభావులను స్మరించుకుంటూ వారందరికీ శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం. ఈ శతాబ్దపు వివిధ రంగాల్లో ప్రపంచ ప్రముఖులుగా ఉన్న Albert Einstein, Aung San Suu Kyi, Rabindranath Tagore, CV Raman, Bernard Shaw, Martin Luther King, Dalai Lama, Nelson Mandela, Steve Jobs, Kailash Satyarthi, Barack Obama, Charlie Chaplin తదితర వంటి వారు సైతం గాంధీజీ నుంచి స్ఫూర్తి పొందిన వారే. ఈ శతాబ్దపు అత్యంత ప్రభావశీల వ్యక్తుల్లో ప్రముఖంగా వినిపిస్తూ కనిపించే వ్యక్తిత్వపు హిమగిరి శక్తి పేరు గాంధీజీ. కొన్ని సందర్భాల్లో జీసస్, గౌతమ బుద్ధుడు, శ్రీకృష్ణుడు వంటి వారి బోధనలను ఆచరించి చూపిన కారణ జన్ముడు, యుగ పురుషుడు గాంధీజీ అని విఖ్యాత ప్రముఖులు పోల్చుతుంటారు. సత్యం, అహింస పునాదులపై విశ్వ మానవతా ప్రేమ శిఖరాన్ని తన సందేశంగా మన దేశపు ముఖ చిత్రంగా నిలిపిన వారు గాంధీజీ. ఆయన మార్గంలో నడిచి అందరికీ ఆదర్శంగా నిలిచి ఎంతో మంది నోబెల్ బహుమతులు గెలిచారు, ఇంకా గెలుస్తారు. కొన్ని కారణాల వల్ల గాంధీజీకి నోబెల్ శాంతి బహుమతి ప్రకటించలేకపోయినందుకు నోబెల్ కమిటీ విచారం వ్యక్తం చేసింది. ఎన్నో ప్రపంచ స్థాయి ఉద్యమాలకు సత్యాగ్రహం, నిరాహార దీక్ష వంటి శాంతియుత మార్గాలే హైవేలుగా పనిచేశాయి, పనిచేస్తున్నాయి, ఫలితాలు వచ్చాయి. వ్యవసాయం, వ్యాపారం, వాణిజ్యం, విద్య, వైద్యం, సైన్స్, పర్యావరణం వంటి ఏ రంగాల్లోనైనా ఆయన జీవిత పరిశోధనలే నేడు మనం అనుసరిస్తున్న పాఠ్యాంశాలయ్యాయి.
ప్రేమతో, సామరస్యంతో ద్వేషంపై గెలవచ్చని, సహనం మించిన సింహాసనం లేదని, యుద్ధం పేరుతో ఆధిపత్యం మాయలో మనుషుల్ని చంపడం దారుణమని, మతోన్మాదం మంచిది కాదని ఏనాడో హెచ్చరించారు గాంధీజీ. ప్రపంచ ఆకలిని తీర్చే అన్నం పెట్టే రైతన్న మన దేశపు ఆత్మగా అభివర్ణించారు. కార్మికులు, సైనికుల త్యాగం గొప్పదన్నారు. కేవలం పాలన మారటమే స్వాతంత్రం కాదని, అస్పృశ్యత, అంటరానితనం, అజ్ఞానం, పేదరికం, నిరుద్యోగం, అసమానతల, మత విద్వేషాల వంటి మహమ్మారులను మన దేశం నుంచి తరిమివేయటమే నిజమైన స్వాతంత్రమని చరిత్ర వెంట పాదయాత్ర చేసి ప్రజల్లో చైతన్యం నింపారు. ఆయన అస్తమించి 7 దశాబ్దాలు దాటినా ఇంకా అవే మహమ్మారులు మన దేశంలో కూడా అప్పుడప్పుడు అక్కడక్కడ కనిపిస్తూనే ఉన్నాయి. కొన్ని దేశాల మధ్య యుద్ధ వాతావరణం నెలకొని మూడవ ప్రపంచ యుద్ధ పోకడలు కనిపిస్తున్న ప్రస్తుత తరుణంలో యావత్ ప్రపంచానికి ఒకే ఒక దిక్సూచి గాంధీజీ. కన్నుకు కన్నే సమాధానం అయితే ఈ ప్రపంచం ఏనాడో గుడ్డిదైపోయేదంటూ మరో న్యూటన్ భౌతిక శాస్త్ర గురుత్వాకర్షణ నియమంలాగా ఓ బతుకు శాస్త్ర మా నవ ఉనికి నియమం ఆనాడే చెప్పారు. గ్లోబల్ వార్మింగ్తో పర్యావరణాన్ని నాశనం చేస్తున్న నేటి ఆధునిక మానవుని గురించి ప్రకృతి మన అవసరాలను మాత్రమే తీరుస్తుంది, మన కోరికలను కాదని సూచించాడు. పట్టణీకరణ ముసుగులో మన గ్రామాలే ఈ దేశానికి పట్టుకొమ్మలు అన్న విషయాన్ని మరవకూడదన్నారు. ఆయుర్వేదం, ధ్యానం వంటి ఆరోగ్య విధానాలను తను ఆచరించి నేటి తరానికి ఆదర్శమయ్యారు. మనిషిలోని అంతర్లీనంగా దాగి ఉన్న ఆధ్యాత్మిక నైతిక విలువలను వెలికి తీసే విద్య కావాలన్నారు. శాస్త్రీయంగా ఎదుగుతూనే సాంకేతికత చాటున హింసను సృష్టించడం, ప్రకృతిని విధ్వంసం చేసే చర్యలు చేపట్టడం భవిష్యత్ తరాలకు ప్రమాదమన్నారు. నైపుణ్యాలను పెంపొందిస్తూ జీవనోపాధిని ఇచ్చే విధంగా ఆధునిక విద్య ఉండాలని ఆకాంక్షించారు. ఈ దేశ భవిష్యత్తు పార్లమెంటులో కాదు, పాఠశాలల్లోనే నిర్మించబడుతుందనే దార్శనికతను గాంధీజీ బలంగా విశ్వసించారు. తన చేతిలో భగవద్గీత పట్టుకొని తన జీవన సమరాన్ని శోధించిన గాంధీజీ ఆత్మకథ The Story of My Experiments with Truth, సత్యశోధన పుస్తకం ప్రఖ్యాత గ్రంథం, బైబిల్ స్థాయి గుర్తింపు పొందింది. ప్రపంచవ్యాప్తంగా ఎన్నో భాషల్లో ఈ పుస్తకం అనువాదం పొందింది. ప్రపంచ ప్రముఖ రచయితలు సైతం గాంధీజీపై ఎన్నో పుస్తకాలు రచించారు. గాంధీ రాసిన పుస్తకాలు, గాంధీజీపై వచ్చిన పుస్తకాలు బెస్ట్ సెల్లర్ జాబితాలో ఇప్పటికీ కొనసాగుతూనే ఉన్నాయి.
భారతదేశంలోనే కాక ప్రపంచవ్యాప్తంగా గాంధీజీ విగ్రహాలు, ఆయన పేరు మీద నడిచే స్వచ్ఛంద సంస్థలు, అవార్డులు, విద్యా సంస్థల వంటివి చాలానే ఉన్నాయి. భారత ప్రభుత్వం కూడా అంతర్జాతీయ స్థాయిలో మానవాళిని ప్రభావితం చేసిన ప్రముఖులకు గాంధీ పేరు మీదే గాంధీ శాంతి బహుమతి అందిస్తుంది. ఇలాంటి ఎన్నో సజీవ సాక్ష్యాలతో మనం రాసుకుంటూ పోయిన గాంధీజీ జీవన సంద్రంలో ఓ నీటి బొట్టుగా చెప్పగలం. ప్రపంచ స్థాయిలో విశ్వమానవుడిగా, ఆ సాధారణ వ్యక్తిగా విశేష ప్రాచుర్యం పొందిన గాంధీజీని నేడు మన భారతీయులలో కొంతమంది కులం, మతం కోణంలో చూస్తూ చూపిస్తూ సంకుచితంగా ఆలోచించడం మనం ఆందోళన చెందాల్సిన విషయం. మన దేశ స్వాతంత్రం సంగ్రామానికి మాత్రమే ఆయనను పరిమితం చేస్తూ కొన్ని రాజకీయ పార్టీలు చేసే రాజకీయ నాటకీయపు పరిణామాలు ఇకనైనా ఆపాలి. అందరి వాడుగా ఉన్న ఆయనను కొందరి వాడిగా చేయడం మానుకోవాలి. మన దేశంలోనూ విదేశాల్లోనూ అప్పుడప్పుడు అక్కడక్కడ ఆయన విగ్రహాలను ధ్వంసం చేయడం వంటి మానసిక పరిపక్వత లేని పనులను మనమంతా ఏకమై ఖండించాలి. మన జాతి సమగ్రతను కాపాడాలి. గాంధీజీ పుట్టిన దేశం అంటూ ప్రపంచం మనల్ని గౌరవిస్తున్న తీరుతో ప్రతి భారతీయుడి గుండె గర్వపడాలి. ఆయన కలలు కన్న విశ్వశాంతి వికాసానికి మనమంతా సమిధలు కావాలి. విశ్వవిఖ్యాత భౌతిక శాస్త్రవేత్త ఆల్బర్ట్ ఐన్స్టీన్ రక్త మాంసాలతో కూడిన గాంధీజీ లాంటి యుగ పురుషుడు ఈ భూమిపై నడిచాడంటే భవిష్యత్ తరాలకు నమ్మవు అంటూ గాంధీజీకి అందించిన అక్షర నివాళి ఇంకా కొన్ని శతాబ్దాలు గాంధీని జయం వేల కోట్ల తారల వెలుగై సత్యంతో ప్రకాశించేలా చేస్తాయి. ఆయన వర్ధంతి సందర్భంగా ఆయనకు ఇష్టమైన పాటతో శ్రద్ధాంజలి ఘటిద్దాం. రఘుపతి రాఘవ రాజారాం, పతిత పావన సీతారాం, ఈశ్వర్ అల్లా తేరే నామ్, సబ్కో సన్మతి దే భగవాన్.